Hydra తెలంగాణలో ఎక్కడ చూసినా ప్రస్తుతం ఈ పేరు మార్మురోగుతోంది. ముఖ్యంగా హైదరాబాద్లో Hydra పేరు హాట్ టాపిక్గా మారింది. ఈ పేరు వింటేనే కబ్జాకోరులు వణికిపోతున్నారు. కొందరైతే కోర్టులకు వెళ్లి స్టేలు కూడా తెచ్చుకుంటున్నారు. అయితే చెరువులను కబ్జా చేసి ఆక్రమించిన అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న హైడ్రాకు సామాన్య ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సెలబ్రిటీల విషయంలో కూడా Hydra ఎక్కడా తగ్గకపోవడంతో సామాన్యులు శభాష్ అంటున్నారు. అంతేకాక తాజాగా Hydra మరో సంచలన నిర్ణయం తీసుకుంది. అక్రమ కట్టడాలకు అనుమతించిన అధికారుల భరతం పట్టేందుకు సిద్ధమైంది. తెలంగాణలో ఇప్పుడు ఎక్కడ చూసినా Hydra మీదే చర్చ జరుగుతోంది. చెరువులను కబ్జా చేసి నిర్మించిన కట్టడాలు కూలిపోతున్నాయి. అక్రమ కట్టడాలను కూల్చేందుకు బుల్డోజర్లు దూసుకొస్తున్నాయి. అంతే వేగంగా నిర్మించిన కట్టడాలు నేలమట్టమవుతున్నాయి. దీంతో కబ్జారాయుళ్లు Hydra పేరు వింటేనే హడలెత్తిపోతున్నారు. అయితే ఇక్కడి వరకు బాగానే ఉన్నా అసలు ఈ అక్రమ కట్టడాలకు అనుమతినిచ్చిన వారి సంగతేంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇటీవల High court సైతం అక్రమ కూల్చివేతలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అక్రమమైన నిర్మాణాలకు ఎలా పర్మిషన్లు ఇచ్చారు, ఇచ్చిన అధికారులపై చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో Hydra సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ స్థలాలు ఎఫ్టీఎల్లో కబ్జా చేసి నిర్మించిన వారితో పాటు సహకరించిన అధికారులపై Hydra కేసులు పెడుతోంది. ఇప్పటికే ఆరుగురు అధికారులపై సైబరాబాద్ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar G H M C deputy commissioner Sudhanshu, Bachupally tahsildar Phool Singh, Medchal Malkajgiri land records assistant director Srinivas, H M D A assistant planning officer Sudheer Kumar, H M D A city planner Raj కుమార్పై కేసులు నమోదయ్యాయి. Hydra సిఫార్సు మేరకు ఆరుగురు అధికారులపై కేసులు నమోదు చేశారు. ఎఫ్టీఎల్లో అనుమతులు ఇచ్చినందుకు అధికారులపై వేటు వేశారు. ప్రస్తుతం బఫర్ జోన్లలో కట్టడాలకు అనుమతి ఇచ్చిన అధికారులపై కేసులు నమోదు కావడంతో అధికారిక వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. తాజా పరిణామంతో ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలకు అనుమతులిచ్చిన కొందరు అధికారుల వెన్నులో వణుకు పుడుతోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు తీసుకువచ్చిన Hydra దూకుడుతో ఇటు కబ్జాలు చేసి బిల్డింగులు కట్టిన బడాబాబులకు, అటు రాజకీయ నాయకులకు సైతం దడపుడుతోంది. దీంతో కొంతమంది కోర్టులకు వెళ్లి స్టేలు కూడా తెచ్చుకుంటున్నారు. మరోవైపు Hydra కమిషనర్ రంగనాథ్ పటాన్ చెరువులోని చెరువులను పరిశీలించారు. సాకి చెరువు సమీపంలో ఆక్రమించి నిర్మించిన నిర్మాణాలపై Hydra కమిషనర్ స్పందించారు. సామాన్య ప్రజల నిర్మాణాలకు సంబంధించి డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చక్రపురి కాలనీలో ప్రైవేటు భూమికి సంబంధించిన వివాదంపై ఫిర్యాదు అందుకున్న Hydra అధికారులు అక్కడి బాధితులతో మాట్లాడారు.
ఇక హైదరాబాద్లో హాట్ టాపిక్గా మారిన Hydra ను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనే డిమాండ్ వినిపిస్తోంది. ఇదే వ్యవస్థను జిల్లాలకు తీసుకొచ్చి ఆక్రమణలకు చెక్ పెడితే బాగుంటుందని అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లోనూ ఇలాంటి వ్యవస్థను తీసుకురావాలని ప్రధానంగా డిమాండ్ వినిపిస్తోంది. వరంగల్ వాడ్రా, కరీంనగర్లో కాడ్రా, ఆదిలాబాద్లో ఆడ్రా, ఇలా అన్ని జిల్లాల్లోనూ ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలని అంటున్నారు. అంతేకాకుండా అక్రమమని తెలిసినా కూడా లంచాలకు కక్కుర్తిపడి అనుమతులిచ్చిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.